రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో రాలేదు, విజయవాడ మెట్రో రాలేదు, విశాఖ రైల్వే జోన్ రాలేదు. చివరికి ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. తర్వాత దేశవ్యాప్తంగా చూస్తే జీడిపి, జి అంటే గ్యాస్, డి అంటే డీజిల్, పి అంటే పెట్రోల్. వంట గ్యాస్ ధర, డీజిల్, పెట్రోల్ ధరలు కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ విధంగా దేశానికి రాష్ట్రానికి నంబర్ 1 ద్రోహం చేసినటువంటి బీజేపీ, ఆ బీజేపీ చేతిలో మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి ప్రాంతీయ పార్టీలు, ప్రత్యేకించి ఇక్కడ పోటీ చేసినటువంటి ప్రాంతీయ పార్టీలు జగన్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇవి బీజేపీ చేతిలో కీలు బొమ్మలు. బీజేపీకి కట్టు బానిసలు. మీరు కబాలి సినిమా చూసారా? దాంట్లో రజనీకాంత్ ఒక డైలాగ్ ఉంది. ఒక పాత తెలుగు సినిమాలో పాత విలన్ గల్లలుంగి కట్టుకొని ఇడ ఘాటు పెట్టుకొని మీసం మెలేసి ఏ కబాలి అని పిలవగానే చేతులు కట్టుకొని ఎస్ బాస్ అంటారే, అటువంటి కబాలి పార్టీలు కబాలీగాలు ఇల్లు. కాబట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. కాబట్టి చంద్రబాబుకు ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే మోడీకి, జగన్ రెడ్డికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే మోడీకి. పవన్ కళ్యాణ్ లేడనుకోండి ఇక్కడ, మిగతా చోట్ల పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలతో ఏమీ కాదు. కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్లే ప్రాంతీయ పార్టీ నమ్ముకుంటే. ఈ ప్రాంతీయ పార్టీతో ఉడికిన పట్ట పేగు తెగదు. కానీ అంతా వాళ్ళే చేసే వాళ్ళు తిన్నా చెప్తా ఉంటారు. పెళ్ళింటి కాడ కుక్కల సందడి చేసినట్టు చేస్తా ఉంటారు వీళ్ళు. ఇలా ఉడత ఊపులే తప్ప చింతకాయలు రాలవు. కాబట్టి పార్టీలో ఒకటి బీజేపీ, రెండు టీడీపీ, మూడు జగన్ పార్టీ. ఈ మూడు పార్టీలను అటు లోక్సభ ఎన్నికల్లో అటు శాసనసభ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా తుక్కు తుక్కుగా ఓడించి హస్తం గుర్తు మీద ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఉంది. ఆ ఆవశ్యకతను మీ అందరికీ తెలియజేసేటందుకే ఈ రోజు ఈ యొక్క ప్రచార యాత్ర చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చిరపరిచితురాలు, మీ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి అయినటువంటి శ్రీమతి విజయజ్యోతి గారు, జ్యోతమ్మ గారు ముందు మాట్లాడతారు.
కలసపాడు గ్రామ సోదరి సోదరిమణులకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాల గురించి తులసిరెడ్డి సార్ గారు మీకు వివరంగా వివరించడం జరిగింది. ఒక్కటి సోదరులారా, మీకు విన్నవించుకుంటున్నాం, ప్రస్తుత పరిస్థితులలో మన ధరలు పెరిగిపోయినాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేదవాడు బ్రతికే పరిస్థితి లేదు. చదువుకున్న పిల్లలకి, యవనస్తులకు ఉద్యోగాలు లేవు. ఎందుకు అంటే మాకు స్పెషల్ స్టేటస్ లేదు, ఫండ్స్ లేవు అని రాష్ట్రం అంతా అప్పులమయమై ఆ అప్పులతోనే ఆ అప్పులు అన్ని మనపైన వేసి ఆ ట్యాక్సుల రూపంలో అన్ని వాళ్ళంతా దాన్ని తీసుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే మనం బయట కలగాల్సింది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీలోనే రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ కింద కూడా ఎంతో మంది బాగుపడినారు, ఎంతో మంది ఉద్యోగస్తులైనారు. తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకత్వము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే కుల మతాలకు అతీతంగా అందరూ బాగుంటారని ఈ సమయంలో తెలియజేసుకుంటూ ఉన్నాం. గత రోజుల్లో మనం గమనిస్తే మనకు మన భారతదేశంలో కుల మతాలనే తేడా లేకుండా అందరము అన్నదమ్ములు అక్కచెల్లెలని కలిసి బ్రతుకుతున్న పరిస్థితులలో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన పిమ్మట ముస్లింలను, క్రైస్తవులను హింస పెడుతూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులని తేడా తీసుకొచ్చి మనలో మనమే ఐక్యత లేకుండా ఈ రకంగా చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మనమందరము ఈ భూమి మీద బాగుండాలంటే ఈ దేశంలో అధికారంలోకి రావాలి. ఇప్పుడు ఒకటి ఈ నియోజకవర్గం విషయానికి
వస్తే 10 సంవత్సరాలుగా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా? ఎస్సీ రిజర్వ్ అయిన తర్వాత ఏ మాత్రము కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. వెనుకబడిపోయింది నియంతగా పాలన. ఎటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా అందరూ పోయి మా నాయకుల దగ్గర పోయి మా సమస్యలు అని చెప్పే ధైర్యం ఉందా? మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నాం. మీకు అందరికీ అందుబాటులో ఉంటూ
మీకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. 2 టర్మ్లు అయిపోయినాయి. ఈసారి చివరి అవకాశంగా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా మీ అందరికీ నేను సేవ చేస్తానని మీ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నా. మీకు అందుబాటులో ఉంటా, మీరు గతంలో కూడా మీరు చూస్తున్నారు, నేను చెప్పడం కాదు, ఎంతో మందికి తెలిసిందే. మీరు కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, నాకు ఎంత సేవ చేయాలని ఉన్నా పైన ఉన్న అధికారులు సహకరించకపోతే చాలా కష్టం. కానీ ఇప్పుడు మన షర్మిలమ్మ గారు మన ఎవరైతే ప్రజల కోసం తప్పించి ఎవరైతే ప్రజల బాగోగులు నావే అనుకున్నారో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆమె కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి మరి ఎంపీగా ఆమె పోటీ చేస్తా ఉన్నారు. ఆమె ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఆమెను తప్పకుండా మీరు గెలిపించినట్లయితే మనం తప్పకుండా బాగుంటామని ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అందరిని ఆదరించి అందరూ సంక్షేమం చూసే
పార్టీ. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి వల్లే పట్టుదలతో
పనిచేసే షర్మిలమ్మ గారి నాయకత్వం ఉంది. ఇక్కడ మీ అందరికీ నేను సేవ చేయాలని నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మీకు సేవ చేసే వాళ్లకు అవకాశం ఇవ్వండి. దొంగలకు, దోపిడీదారులకు, ఇసుక మాఫియా, భూ మాఫియా చేసి అనగాడిన వాళ్ళని అనగదొక్కే వాళ్లకు మాత్రం మీరు అవకాశం ఇద్దని ఈ సమయంలో తెలియజేసుకుంటూ మీ అందరికీ సేవ చేయాలని వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఓకే, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగములో అనురాగములో తరగని పెన్నిది మగువ అన్నారు ఒక సినీ మహాకవి. అటువంటి త్యాగశీలైనటువంటి ఒక మహిళా శిరోమణి మన ముందు ఉన్నారు. వీరెవరో తెలుసా? ఓ టీవీలో చూస్తూ ఉంటారు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల బిడ్డ, డాక్టర్, విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు.
బద్వేలు కలసపాడు ప్రజలకందరికీ నమస్కారం. వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయమైన మనిషి. మీలో ఒక మనిషిగా అందరి ప్రేమను నోచుకున్న మనిషి. వివేకానంద రెడ్డి గారికి రాజకీయంగా చాలా మందితో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఏ పార్టీనైనా కానీ అందరూ ఆయనను ప్రేమించే మనిషి. అటువంటి మనిషిని అంత కిరాతకంగా చంపినారు. మీకందరికీ తెలుసు ఎంత కిరాతకంగా చంపారంటే అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అట్లా చేసి చంపించిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఎంపీ టికెట్ను కట్టబెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇట్లా దానికి ఒప్పుకుండేవాడా, సమ్మతించేవాడా? వైఎస్ రాజశేఖర రెడ్డికి తమ్ముడైన వివేకానంద రెడ్డిని హత్య చేశారు, దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని పక్కన పెడుతున్నారు. ఇవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుండేవారా? ఈరోజు ఈ ఘోరం నాకు జరిగింది, రేపు ఇటువంటివి మీకు జరగవని ఏమైనా గ్యారంటీ ఉందా?
కడపలో ఫ్యాక్షన్లు ఉండకూడదు అని శ్రాయశక్తులా ప్రయత్నించారు వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. కానీ ఇప్పుడు అది వాళ్ళ ఇంటికే వచ్చింది, వాళ్ళకే వచ్చింది. ఇంతటితో ఈ హత్య రాజకీయాలు అనేది అయిపోవాలి, ఆగిపోవాలి. పర్టికులర్గా బద్వేల్ చూస్తే బద్వేల్కు వివేకానంద రెడ్డి గారికి చాలా అనుబంధం ఉంది. ఈ ఊర్లో రోడ్లు కానీ నీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ తీర్చేదానికి దగ్గరుండి చూసుకునే వాళ్ళు. పోరిమామల్లో చెరువులేకి నీళ్లు రావడానికి కూడా ఆయన కారణం, మీకందరికీ తెలుసు. మీ మనిషికి అన్యాయం జరిగింది, మీరు ఊరుకుంటారా? మీకు సమాధానం చెప్పే అవకాశం వచ్చింది, అది మీరు ఓటు ద్వారా ఉపయోగించుకొని చేయవలసిన సమయం వచ్చింది. వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మని ఎంపీగా నిలబెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేయడంలోనే ఆయన ప్రాణం పోతాదని ఎప్పుడూ ఊహించుండడు. ఎందుకు అంతగా తాపత్రయపడ్డాడు ఆలోచించండి. ఇప్పుడు షర్మిలమ్మని చూస్తే మీకు ఎవరు గుర్తొస్తారు? సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి రూపంలాగా ఉంటది. అదే చిరునవ్వు అందరినీ కలుపుకొని పోతుంది ఎక్కడికి పోయినా. అదే విధంగా కష్టపడి పనిచేస్తాడు. ఇవన్నీ చూసి వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మ మన ప్లేస్లో, మన కడప జిల్లాలో ఎంపీగా ఉంటే మన ప్రజలకి చాలా అవసరం, శ్రేయస్సు బాగా అవుతుంది అని చెప్పి ప్రయత్నించాడు. ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు ఆయన కోరిక తీర్చడానికి ఇప్పుడు మీ ముందుకు వచ్చింది షర్మిలమ్మ. ఈరోజు మనకందరికీ ఒక అవకాశం వచ్చింది. మనమందరము కలిసి షర్మిలమ్మను గెలిపిద్దాం. కడప జిల్లా ఎంపీగా షర్మిలమ్మని గెలిపిద్దాం. మీరు వస్తారా ఈ పోరాటంలో?
మీరు వస్తారా? ఈరోజు ఎంపీ ఎలక్షన్లో షర్మిలమ్మ గారికి, ఎమ్మెల్యేకి విజయజ్యోతి గారికి ఓటు వేసి గెలిపించమని ప్రాధేయపడుతున్నాను. Thank you.
ఇప్పుడు మీరందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల కూతురు అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు మాట్లాడతారు.
మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీ పనులు సైతం మానుకొని నా కోసం వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఎలా ఉన్నాయి? 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ 10 సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగనా ముందడుగేసిందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? ఒక్క అడుగు కూడా మనది ముందు పడకపోతే, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటే, నిజానికి పక్క రాష్ట్రాలన్నీ వేగంగా ముందుకు పోతుంటే మన రాష్ట్రం మాత్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు లెక్క. ఏ విధంగా బాగుపడింది మన రాష్ట్రం? మొదటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. చంద్రబాబు గారు ఏం చేశారు? ఆ రోజు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నదే ప్రత్యేక హోదా గురించి అని చెప్పాడు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు, మినిస్టర్ పదవులు కూడా తీసుకున్నాడు. 10 సంవత్సరాలు సరిపోదు, 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలన్నాడు చంద్రబాబు గారు. ఆ తర్వాత ఏమైంది? ఊసరవాలిలా మారాడు చంద్రబాబు గారు. మారిపోయి ప్రత్యేక హోదా గురించి ఊసెత్తుతే చాలు కేసులు పెట్టి జైల్లో పెట్టాడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, ప్రత్యేక హోదా కేంద్రం ఎందుకు ఇవ్వదో చూద్దాం, రండి అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దామన్నాడు. మమ్మల్ని గెలిపించండి, బీజేపీ మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా ఎందుకు తేమో, ఎందుకు తీసుకురాలేమో, ఎందుకు ఇవ్వరో చూద్దామన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేశారు ప్రజలు, మీరు కూడా వేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా వచ్చిందా? ప్రత్యేక హోదా వచ్చిందా?
ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు మన రాష్ట్రం. ఒక్క ప్రత్యేక హోదాయే కాదు, మంచి మంచి ఇరిగేషన్ ప్రాజెక్టులు, పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులైనా పూర్తయినాయా అంటే చిన్నవి, పెద్దవి, మధ్యతరగతి ఏ ఒక్క ప్రాజెక్టులు పూర్తి కాలేదు. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేయలేకపోయిన ప్రాజెక్టులను జగనన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల్లో పూర్తి చేస్తానన్నాడు. పూర్తయినాయా? ఎన్నైనాయి? ఎన్నైనాయి? కనీసం 5 అయినా అయినాయా? 10 అయినా అయినాయా? ఒక్కటంటే ఒకటన్నా అయ్యిందా? మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజధాని ఏమైంది? ఆంధ్ర రాష్ట్రానికి కనీసం చెప్పుకోతగ్గ ఒక్క రాజధాని ఉందా? అదుగో మా రాజధాని చూడండి అని పక్క రాష్ట్రాలన్నీ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు వీళ్ళందరూ చెప్పుకుంటున్నారే, మనకొక రాజధాని అయినా ఉందా? మిగిలిందా? మరి ఏం చేసినట్టు చంద్రబాబు గారైనా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, తర్వాత జగనన్న గారు 5 సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా. ఒకటి సరిపోదన్నారు జగనన్న గారు, 3 రాజధాని అన్నారు. పోనీ మూడిట్లో కనీసం 3 కట్టకపోతే కట్టకపోయి కనీసం ఒకరైనా కట్టారా అంటే ఆ ఒక్కటానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మరి ఏమైంది? పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏమన్నా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆ రోజుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సిగ్గులేదా చంద్రబాబు గారు? 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 7,000 ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తున్నావని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టాడు జగనన్న గారు. మరి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు 2,30,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆఖరికి వాటి ఏవీ చేయకుండా 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేస్తానని వాగ్దానం చేసి మేనిఫెస్టోలో పెట్టి అధికారం లేకొచ్చిన జగనన్న గారు కనీసం 23,000 కాదు కదా, ఈరోజు 6,000తో ఒక మెగా డిఎస్సి కాదు, ఒక డగా డిఎస్సి వేశారు జగనన్న గారు. ఇది మోసం చేయటం కాదా? ఎన్ని మాటలు చెప్పారు జగనన్న గారు. రైతుల కోసం 3,000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. మద్దతు ధర కోసం ఏ రైతు లాభాలలోనే నమ్ముకోవాలి తప్ప ఏ రైతు అప్పులు పాలు కాకూడదన్నాడు. మరేమైంది అన్నా? అప్పులున్నాయా? అప్పులేవా? అప్పులేని రైతున్నాడా? అది ఈరోజు పరిస్థితి. 4,000 కోట్లతో ఏదైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారంతో ప్రతి సంవత్సరం 4,000 కోట్లు పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టాడా? ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? రైతు నష్టపోతే కనీసం ఒక్కసారైనా పంట నష్టపరిహారం ఇచ్చారా? మరేం చేసినట్టు? పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగనన్న గారు. అనలేదా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఓట్లు అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ లెక్కన ఇప్పుడు రాకూడదు, ఇప్పుడు ఓట్లు అడగకూడదు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది.
అన్యాయం కాదా? మోసం చేసినట్టు కదా? ఈరోజు మన రాష్ట్రము అప్పుల కుప్ప అయిపోయింది. మన రాష్ట్రానికి అసలు అభివృద్ధి లేకపోగా మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టారు. మరి ఎక్కడ అభివృద్ధి? ఎవరు అభివృద్ధి? ఎవరు బాగుపడినట్టు? ఎందుకు ఇచ్చినట్టు అధికారం? పోనీ అధికారం దేనికి వాడుతున్నారు అని చూస్తే ఈరోజు ఈ కడప జిల్లా రాజకీయాలు చూసుకుంటే ఎలా ఉన్నాయి? అధికారం ఇస్తే ప్రజలు ఆ అధికారాన్ని ఒక హంతకుణ్ణి కాపాడడం కోసం వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు, రాముడికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఇన్ని సంవత్సరాల వాళ్ళ రాజకీయ ప్రయాణంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా రాజశేఖర రెడ్డి గారి మాట జవదాటని తమ్ముడు వివేకానంద రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కడప జిల్లాలో ఆ అవసరానికి ఆ పనికి చేసి పెట్టేవాడు వివేకానంద రెడ్డి గారు. అలాంటి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడిని 5 సంవత్సరాల క్రితం గొడ్డలితో ఘోరాతి ఘోరంగా అతి దారుణంగా చంపేస్తూ హత్య చేసిన వాళ్ళు, హత్య చేపించిన వాళ్ళు యథేచ్ఛగా రోడ్డు మీద తిరుగుతున్నారు అంటే ఇక న్యాయం బ్రతికున్నట్ట? ఎందుకు తిరగగలుగుతున్నారు? ఎందుకు శిక్ష పడలేదు? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడుతున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈ రోజు అవినాష్ రెడ్డి అనేవాడు దోషైనా కూడా ఈ రోజు వరకు కూడా శిక్ష పడకుండా తిరుగుతున్నారు. కనీసం ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు. 5 సంవత్సరాలు అయిపోయింది చనిపోయి. హత్య చనిపోలేదు, చంపారు, చంపారు, చనిపోలేదు, చంపారు. 5 సంవత్సరాలు అయింది చంపేసి ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని అడ్డు వేశాడు కాబట్టి, అధికారంతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకున్న వాడు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీ పార్టీకి బానిసగా మారిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బీజేపీతో ఉన్న ఆ పొత్తు కోసమే ఈరోజు అవినాష్ పొత్తు వల్లనే ఈరోజు అవినాష్ అనేవాడు ఇంకా యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. మరి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదా? 5 సంవత్సరాలైంది, అసలు శిక్ష పడకపోగా ఇదంతా ఒకెత్తైతే ఈరోజు మళ్ళీ అదే హంతకునికి, అదే హత్య చేసిన వాళ్లకు, వివేక మరణానికి చావుకు కారణమైన వాళ్లకు మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చారంటే ఇక ఏం చెప్పాలి? ఇది అధికార అహంకారం కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం. ఒకవైపేమో వాళ్ళను కాపాడుకుంటూ వస్తున్నారు, ఇంకోవైపేమో మళ్ళీ వాళ్ళకే అధికారం కట్టబెట్టడానికి మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు అంటే ఇక ఎప్పటికీ హంతకులే పరిపాలన చేయాలా? హంతకులే పాలకులుగా ఉండాలా? ఏం చెప్పదలుచుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప సీటుకు పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఎందుకంటే ఇలాంటి హంతకులు మళ్ళీ గెలవకూడదు కాబట్టి నేను పోటీ చేస్తున్నా. ఇలాంటి హంతకులు మళ్ళీ చట్టసభలకు వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి నేను పోటీ చేస్తున్నా. మీ అందరూ ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి మీ అవసరాలు తీర్చారో, మీకు సేవ చేశారో, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మాటిస్తున్నా, మీకు అందుబాటులో ఉంటా, మీరు గెలిపించండి, మీ బిడ్డనవుతా, మీ బాధ్యత నా మీద మోసుకుంటా, మీ బలమైతా. మీరు ఆశీర్వదించండి. మరొకసారి చెప్తున్నాం, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. మనసు పెట్టి ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ మళ్ళీ అహంకారులకు ఓటు వేస్తే, మళ్ళీ మళ్ళీ ఈ హత్య రాజకీయాలను ప్రోత్సహించే వాళ్లకు ఓటు వేస్తే భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు. మళ్ళీ చెప్తున్నాం, న్యాయం తరఫున, ధర్మం తరఫున మీ అందరూ నిలబడ్డండి. దేవుడు ఆశీర్వాదం మన మీద ఉంటుంది, మీ మీద ఉంటుంది, మన నేల మీద ఉంటుంది, మన కడప గడ్డ మీద ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాం, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి. తెలుగుదేశం పార్టీ డబ్బులు ఇచ్చినా తీసుకోండి, వైసీపీ పార్టీ డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి. హత్య చేసిన వాళ్లకు, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న వాళ్లకు ఓటు వేస్తే భవిష్యత్తే మిగలదు. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున జ్యోతమ్మ నిలబడుతుంది. గొప్ప మెజారిటీతో గెలిపించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డనవుతా, మీ బలమవుతా, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.